ఈరోజు ఆశ్రయ అనాథాశ్రమానికి రావడం చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో అర్ఫన్ హోమ్స్ అయినా, ఓల్డ్ ఏజ్ హోమ్స్ అయినా ఒక కమర్షియల్గా రన్ చేసే వాళ్ళే ఉన్నారు తప్ప, పూర్తిగా వాళ్ళ మనస్ఫూర్తిగా రన్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే బయట ఆధార్ కార్డులు ఉండి వాళ్ళకంటూ ఒక కుటుంబం ఉన్న వాళ్ళని కూడా తెచ్చి అర్ఫన్ హోమ్లో పెట్టి ఓన్లీ ఫండ్స్ కోసం వాళ్ళని అనాథలుగా మార్చి వాళ్ళు బయట నుండి ఫండ్స్ని రాబట్టుకుంటున్న రోజుల్లో రోడ్డు మీద మతిస్థిమితం తప్పిపోయి అనారోగ్య పరిస్థితుల్లో రోడ్డు మీద ఎవరూ లేని వాళ్ళు, వాళ్ళకంటూ ఒక ఆధార్ కార్డు కానీ ఒక చిరునామా కానీ ఎటువంటి ఇది లేకుండా ఓన్లీ రోడ్డు మీద పెరిగే మతిస్థిమితం లేని వాళ్ళు అవ్వచ్చు, అంగవైకల్యాలు అవ్వచ్చు, లేదా ప్రసవంతో బాధపడే వాళ్ళు, నిండు గర్భిణులు కూడా ఈ ఆశ్రమానికి తెచ్చి వాళ్ళకి అన్ని విధాలా తమ కుటుంబ సభ్యుల్లా చూసుకొని ఈరోజు వాళ్ళకి పెద్దన్నగా, తండ్రిగా అయి తన కుటుంబాన్ని సైతం దీనిలో మమేకం చేస్తూ వారికి సేవలు అందించడం అనేది చాలా గొప్ప విషయం. దీనికి తృప్తి చెందడం అన్నది చాలా చిన్న మాట. నిజంగా ఇటువంటి సేవ చేయడం అనేది పూర్వజన్మ సుకృతం. అలాంటి వారి మధ్యలో కొంత సమయాన్ని నేను గడపడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకు అంటే కుటుంబంలో పెద్దగా తను ఏదో సేవ చేయాలనుకున్నా దానికి సహకరించిన వారి భార్య దేవి గారు కూడా, ఆమెకు కూడా చేతులతో మనం సాష్టాంగ నమస్కారం చేయొచ్చు. ఎందుకంటే భార్య తోడ్పాటు లేకుండా ఇలాంటి సేవాపరమైన పనులు చేయడానికి మగవారికి అంత ప్రైవసీ ఉండదు. కానీ ఒక భార్య తన వంతు సహాయం అందించి కుటుంబం మొత్తం కూడా ఈ అనాథాశ్రమంని ఏ విధంగా రూపుదిద్దాలి, వాళ్ళ కోసం ఏ విధంగా షెల్టర్ వేయించాలి, ఏ విధంగా వాళ్ళకి వైద్య సదుపాయం చూడాలి, ఆహార వసతి ఏ విధంగా చేయాలి అని కుటుంబం మొత్తం ఇద్దరు కుమారులు వాళ్ళ కోడళ్లతో సహా మొత్తం ఆరుగురు కూడా నిస్వార్థంగా ఈ ఆశ్రమం గురించి పనిచేస్తున్నారు. నిజంగా మీ ఆరుగురికి నా ధన్యవాదాలు. మీకు ఏ రకమైన అవసరం వచ్చినప్పటికీ మీరు మాకు అన్ని విధాల ఏ రకంగా కూడా కావాలి అనుకున్నా ఏ సమయంలో అయినా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ నుండి మేము కూడా వచ్చిపోతూ ఉంటాం. ఎందుకంటే 3 సంవత్సరాల నుండి మన మధ్య ఎంత బంధం ఉన్నా నేను ఫ్రీక్వెంట్గా రాలేకపోయాను. ఇక మీదట మన వసతి గృహం కూడా పెద్దది చేయడం జరిగింది. దానికి కావాల్సిన ఫండ్స్ కూడా మనం హ్యూమన్ రైట్స్ నుండి తెప్పిద్దాము. అలాగే డొనేషన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని కూడా మనం ఇందులో భాగస్వామ్యం చేసి మీరు అనుకునే విధంగా వాళ్ళకి ఒక మంచి షెల్టర్ని మనం క్రియేట్ చేద్దాం. దీనికి అవసరమైన నా సహాయాన్ని నాకున్నంత వరకు నేను అందిస్తాను. సో మీరు ఎప్పుడు కూడా ఈ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. మీకంటూ మేము ఉన్నాం. Thank you.
Thank you.